పదేండ్ల బీఆర్ఎస్ పాలన సంక్షేమంలో దేశానికి ఆదర్శంగా నిలిమి చెందిన బీసీలంతా ఏకమై బీసీ బిడ్డ కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపించాలని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. తాండూరులో జరిగిన ప్రజా ఆశీర్వాద సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అనేక సంక్షేమ పథకాలు తీసుకువచ్చారని అన్నారు. ఇరవై నాలుగు గంటల విద్యుత్, రైతు పెట్టుబడి, కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, కేసీఆర్ కిట్ తదితర పథకాలను తీసుకువచ్చి ఘనత బీఆర్ఎస్ పార్టీదేనని అన్నారు. అనంతరం చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ మాట్లాడుతూ తాండూరులో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ ఆశీర్వాద సభను చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ గెలుపు ఖాయమైందని అన్నారు.
శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. మరి ఈ రోజు ఈ సభ చూస్తాండూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా కాసాని జ్ఞానేశ్వరన్నను బంపర్ మెజార్టీతో మనం గెలిచిపోతున్నామనే సభ ఈ రోజు కనిపిస్తా ఉంది. మరి మనం అందరం కూడా, నేను ఎక్కువ సమయం తీసుకోను, ఆల్రెడీ చాలా సమయం అయిపోయింది. మన పెద్దలు అన్ని విషయాలు కూడా చెప్పారు. నేను రెండు మూడు ముచ్చట్లు చెప్తాను, చెప్పి మరి మనం అందరం కూడా వెళ్దాం. మొన్న జరిగిన ఎన్నికల్లో ఏం జరిగిందనే విషయం మనకందరికీ కూడా తెలుసు. మీ బిడ్డ తాండూరు బిడ్డ రోహిత్ రెడ్డి కొన్ని ఓట్ల తేడాతో ఓటమికి గురయ్యిండు. మరి దానికి కారణం కూడా మనకందరికీ తెలుసు. కొంతమంది మోసగాళ్ళు మన జత చేరి మన పక్కనే ఉండి వెన్నుపోటు పొడిచి మోసం చేసినందుకు మనం ఓటమికి గురైనాం. అయితే మరి ఆ భగవంతుడు కూడా వాళ్ళకు తగిన శాస్తి చేసిండు. ప్రజలందరూ వాళ్ళని ఈ నుంచి తంతే చేవెళ్లలో పోయి పడ్డారు, చేవెళ్ళలో తంతే మల్కాజ్గిరిలో పోయి పడ్డారు. ఇప్పుడు మల్కాజ్గిరి వాళ్ళు కూడా తన్ననికి తయారున్నారు. ఇక వాళ్ళకి పీడ పోయింది, శని పోయింది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఇక తెలంగాణ రాష్ట్రంలో మరి కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, ప్రజలందరూ కూడా రైతులు, మహిళలు, యువత ప్రతి ఒక్కరు కూడా బీఆర్ఎస్ తోని కేసీఆర్ తోనే ఉన్నారు. మరి మనం గెలవాలంటే పేద ప్రజలకు, అమాయకపు ప్రజలకు ఆశలు చూపించాలి. ఆశలు చూపించి వాళ్లకు భంగపరచాలని చెప్పి అందరూ ఒక్కసారి చేతులు పైకి లేపి జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, సబితమ్మ గారి నాయకత్వం, కాసాని జ్ఞానేశ్వరన్న నాయకత్వం, కారు గుర్తుకే జై తెలంగాణ. వేదిక పైన ఉన్న పెద్దలు, మన తాండూరు ఆడబిడ్డ సబితమ్మ గారికి, మన స్వామిగౌడ్ అన్న గారికి చేవెళ్ళ బకాసురుడు ఏం చేసిండు? మా అవ్వలకు తాతల దగ్గర కూడా మధ్యలో ఒక నెల పింఛన్ రెండు వేల రూపాయలు మింగేసిండు బకాసురుడు. అవునా? అవునా కదా? మరి ఇంత అన్యాయమా? స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు మన దేశంలో ఏ రాజకీయ పార్టీ కూడా అమాయకపు నిరుపేద ప్రజలను ఈ విధంగా ఆశ చూపించి నమ్మించి మోసం చేసిన దాఖలాలు లేవు. ఈ కాంగ్రెస్ కి ఓటు వేయకుంటే కాంగ్రెస్ కి ఓటేస్తే ఏం జరుగుతుందో కూడా చెప్పిన. మరి నేను చెప్పిన విధంగానే ఇప్పుడు గోవింద అన్నీ గోవింద. అవునా? రుణమాఫీ రెండు లక్షల రూపాయలు గోవింద, రైతు బంధు వరి పండించిన వాళ్ళకి ఐదు వందలు బోనస్
గోవిందా
కౌలు రైతులకు పన్నెండు వేలు, మా పింఛన్లు నాలుగు వేలు అని చెప్పింది, మా అక్కలకు ఆడబిడ్డలకు రెండు వేల ఐదు వందలు, మా బిడ్డలకు స్కూటీలు, తులం బంగారం.
గోవిందా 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 గోవిందా
అందుకే ఆ రోజే చెప్పిన గోవిందా రే గోవిందా, కాంగ్రెస్ వస్తే గోవిందా అనుకున్నామా లేదా?
గోవిందా.
మరి ఇదంతా గోవిందా. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, నేను ఆ రోజు చెవుల పెద్ద పెద్ద పూలు పెడుతున్నారు, మనం ఎవరం కూడా ఆ మాటలు నమ్మొద్దు. అంతేకాదు గుళ్ళ పేరుతోని దేవుని పేరుతోని ఓట్లు అడుగుతున్నారు. నేను ఈరోజు చెప్తా ఉన్నా, మీ బిడ్డ రోహిత్ రెడ్డి చేసిన పూజలు, హోమాలు, గుళ్ళకి ఇచ్చిన డబ్బులు, పెట్టిన విగ్రహాలు దేశంలో ఏ ఒక్క బీజేపీ ఎమ్మెల్యే అయినా పెట్టిండా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మన తెలంగాణ ప్రజలకు మోసం చేసిర్రు. మరి ఏమేం చెప్పిర్రు ఒక్కసారి మనం గుర్తు పెట్టుకుందాం. డిసెంబర్ తొమ్మిదవ తారీఖు ప్రతి ఒక్కరి ఇంటింటికి తిరిగి ఆరు గ్యారంటీల గ్యారంటీ కార్డు అని చెప్పి ఇంటింటికి తిరిగి ఇచ్చారు. దాని మీద ఇద్దరు మోసగాళ్ళ సంతకాలు ఉన్నాయి. ఒకటేమో రేవంత్ రెడ్డి, ఇంకొకటి భట్టి విక్రమార్క. వీళ్ళిద్దరు సంతకాలు పెట్టిస్తే కొంతమంది అమాయకపు ప్రజలు వాళ్ళను నమ్మి డిసెంబర్ తొమ్మిదో తారీఖు ఈ ఆరు గ్యారంటీలు వస్తాయి అనుకున్నారు. రైతులకు ఏం చెప్పిండు? డిసెంబర్ తొమ్మిదో తారీఖు రెండు లక్షల రుణమాఫీ తీసుకోండి అన్నాడు. రైతు బంధు పదివేలు కాదు పదిహేను వేల రూపాయలు ఇస్తా అన్నాడు. కౌలు రైతులకు పన్నెండు వేలు ఇస్తా అన్నాడు.
వరి పండించిన వాళ్లకు బోనస్ క్వింటాల్ కి ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. మన పింఛన్ వచ్చే మా అవ్వలకు, తాతలకు, మా వితంతు సోదరులకు, అదేవిధంగా మా ఒంటరి మహిళలకు వీళ్ళందరికీ కూడా రెండు వేలు కాదు నాలుగు వేల రూపాయలు ఇస్తానని ఆశ చూపిండు. ఇక మా అమ్మలకు, అక్కలకు, మా ఆడబిడ్డలకేమో నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. కొంతమంది ఏమో మా బిడ్డ కరెక్ట్ చెప్తాడని చెప్పి మన కోట్లేసిరు, కారు గుర్తుకి నా కోట్లేసిరు. ఇక కొంతమంది ఏమో ఆశపడి మోసపోయి ఈరోజు భంగపడ్డారు. ఎట్లయిందంటే పరిస్థితి, ఏరి కోరి మొగుండి తెచ్చుకుంటే ఎగిరెగిరి తన్నిండంట. గట్ల తయారైంది మన పరిస్థితి. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది. ఈరోజు మన పరిస్థితి ఏంది? కరెంట్ ఉంటుందా? కరెంటు బాయ్. తాగలిగే నీళ్లున్నాయా? ఆరు వందల ఎనభై కోట్ల రూపాయలతో నిధులు సాధించిన మీ బిడ్డ రోహిత్ రెడ్డి. అయితే మరి దీనిలో మీరు చూసినట్టయితే కొన్ని పనులు పూర్తయినాయి, ఇంకా కొన్ని పనులు మరి నిర్దాక్షిణ్యంగా వాటన్నింటినీ రద్దు చేసిరు. దాని మీ బిడ్డ మరి ఈ రోజు వాటిని రద్దు చేసిరు. తొంభై శాతం మన బైపాస్ రోడ్డుని పూర్తి చేసా, పది శాతం పూర్తి చేయడానికి చేతనైతే లేదు ఈ దద్దమ్మలు కాంగ్రెస్ వాళ్ళకు అని చెప్తా ఉన్నా. అంతేకాదు మరి మన యువతకు ఇండస్ట్రియల్ పార్క్ వస్తే మరి వందల మంది మన తాండూరు యువతకు ఉద్యోగ అవకాశాలు వస్తాయని తెస్తే మన ల్యాండ్ ఎక్విజిషన్ కూడా అయిపోయింది. దాన్ని కూడా రద్దు చేసింది పాపిస్టోళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు అనే విషయాన్ని గుర్తు చేస్తున్నా. అంతేకాదు ఈరోజు చూస్తే హైదరాబాద్ రోడ్
తాండూరు సెంటర్ దగ్గరకు వస్తుంది. ఇక్కడికి వచ్చి అప్పు తీసుకొని పోయి విత్తనాలు వేసుకొని పంట పడినాక మళ్ళీ ఇక్కడనే పంట తీసుకొచ్చి అమ్ముతుంటే. అట్లాంటిది కేసీఆర్ కు ఆలోచన వచ్చి రైతులకు పెట్టుబడి ఇవ్వాలని ఎకరాకు పదివేలు ఇచ్చి దేశంలో అందరికి ఆదర్శంగా కేసీఆర్ నిలబడ్డా లేదా ఒక్కసారి ఆలోచించండి. రైతన్నలందరూ ఇంటికి పోయి ఆలోచించండి. రైతులు చనిపోతే పలకరించిన వాళ్ళు ఉండకుండ్రి. ఒక సైడ్ చనిపోయినందుకు ఏడవాలన్నా అప్పులు కట్టలేక ఏడవాలన్నా నా కుటుంబం బాధపడుతున్న తరుణంలో ఐదు లక్షల రూపాయలు వాళ్ళ ఇంటికి పంపించిండు వారం రోజులల్లా. అదే కేసీఆర్. ఒక్కసారి ఆలోచించండి. ఆడబిడ్డల పెళ్లి చేస్తే అన్నదమ్ముల ముఖం చాటేసే దినాలు. అట్లాంటిది ఆడబిడ్డ పెళ్లి అయితే లక్ష రూపాయలు ఇంటికి పంపించిండు కేసీఆర్. దయచేసి ఇంటికి పోయి ఆలోచించండి. అదే కాదు, కేసీఆర్ కిట్ ఇచ్చి ఆడబిడ్డ పుడితే పదమూడు వేలు, అబ్బాయి పుడితే పన్నెండు వేలు ఇచ్చి ఇంటి వరకు పండించి పంపించినాడు కేసీఆర్ గారు. గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఒకటి ఒకటి కాదు, ఇంటికి పోయి ఆలోచించుకొచ్చిండని. చదువుకోవడానికి ఇప్పుడే వస్తుంటే తాండూరు తాండూరు ఎంటర్ కాగానే గురుకులం చూసిన, గురుకులాలు అని చెప్తున్నాడు. కాబట్టి మళ్ళీ ధైర్యం ఇవ్వాలి కదా అంతే కదా. రోహిత్ కి ధైర్యం ఇవ్వాలంటే ఆ కసి నేను మూడు వేల ఓట్లు వస్తే గెలుస్తాడన్న కదా, ముప్పై వేల మెజార్టీ ఇవ్వండి తాండూరు కాసాని జ్ఞానేశ్వర్ గారు.
ఖచ్చితంగా ఇంకా కసిగా కొట్లాడతాడు. ఎదురుకు ఎవరన్నా ఉండని, నా వాళ్ళు నా కోసం ఈ ఓట్లు వేసి కాసాని జ్ఞానేశ్వర్ గారికి అని ఇంకా గట్టిగా కొట్లాడతాడు, గట్టిగా తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాడు. అయితే ఈ ఐదు నెలలు కూడా చూడండి, కేసీఆర్ గారు పోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చినారు. మీరందరు టీవీ చూస్తారు, టీవీలలో వార్తలు వింటారు. మైక్ పట్టుకుంటే మైక్ పట్టుకుంటే చాలు కేసీఆర్ వయసు ఎక్కడ, కేసీఆర్ అనుభవం ఎక్కడ, మైక్ పట్టుకుంటే చాలు కేసీఆర్ ని తిట్టని రోజు ఉండదు. నోరిపోతే కేసీఆర్ ని తిడుతున్నాడు, దేవుళ్ళ మీద ఒట్లు పెడుతున్నాడు, ఇవి రెండే చేస్తున్నాడు. మన వికారాబాద్ వచ్చినప్పుడు ఎలక్షన్ కన్నా ముందు ఏమన్నాడు, తెచ్చుకోండి ఆ రెండు లక్షలు నేను రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు నేను మాఫీ చేస్తా అన్నాడు. అన్నాడా లేదా? తెచ్చుకోకపోతే కష్టమైతుంది, మీరు పోయి తెచ్చుకోండి, తెచ్చుకుంటే నేను రాగానే చేస్తా అన్నాడు. డిసెంబర్ తొమ్మిది వాయే, జనవరి వాయే, ఫిబ్రవరి వాయే, మార్చ్ వాయే, ఏప్రిల్ వాయే, మే కూడా వాయే. ఇప్పుడు ఏమంటున్నాడు? ఇప్పుడు ఏమంటున్నాడు మా ఆగస్టు పదిహేను నాడు అనే ఊకుంటున్నాడా? ఏడు పోతాడు ఒట్లు పెడతా ఉన్నాడు. ఏ గుడి ఏ ఊరికి పోతే ఆ ఊరు యాదగిరి గుట్ట పోయిండు, యాదగిరి లక్ష్మీనరసింహ స్వామి మీద ఒట్టు పెట్టిండు, ఖమ్మం పోయిండు, రాములారి మీద ఒట్టు.
భద్రేశ్వరుడు.
భద్రేశ్వరుడు ఉన్నాడు. భద్రేశ్వరుడు అనుకుంటున్నాడంట, ఈ ఆగస్టు పదిహేను దాకా మా ఊరికి రాకపోతే బాగుండు, నా మీద కూడా ఒట్టేస్తాడేమో అని అంటున్నాడంటే అప్పటిదాకా అన్ని ఎలక్షన్లు అయిపోతాయి, ఎంపీ ఎలక్షన్స్ అయిపోతాయి, తర్వాత జిల్లా పరిషత్ ఎలక్షన్స్ అయిపోతాయి, మున్సిపల్ ఎలక్షన్స్ అయిపోతాయి, ఇక అప్పుడు చూసుకుందాంలే నేను ఉంటే కదా అనుకుంటున్నట్టున్నాడు. ఆగస్టు పదిహేను దాకా ఎందుకు, ఎంపీ ఎలక్షన్స్ అయినా తెల్లారి వేయొచ్చు కదా, మాఫీ చేయొచ్చు కదా ముఖ్యమంత్రి గారు అని అడగాలి కదా మీరు. మరి ఆ జెండా పట్టుకొచ్చిన వాళ్ళకి అడగండి. ఇంకొక మాట చెప్పిండు అంటుండు కదా, నాకు తెలిసి ఒక్క గ్యారెంటీ అమలు చేసి, ఒక్క గ్యారెంటీలో ఒక భాగం అమలు చేసిండు. ఏంటది? ఫ్రీగా బస్సు. అవునా మా మహిళా సోదరి మళ్ళకి? కానీ నేను ఇప్పుడు గమనించింది ఏంటంటే, ఇంతకుముందు ఆర్టీసీ బస్సు వస్తూ ఉంటే ఎవరు లాపుతుండే, అమ్మో ఇద్దరు ఆడోళ్ళు నిలబడ్డారు బస్సు ఎక్కించుకోవాలని మెల్లగా తీసుకొచ్చి ఆపి బస్సు ఎక్కించుకుంటుండే. ఇప్పుడేం మార్పు తీసుకొచ్చింది తెలుసా రేవంత్ రెడ్డి గారు? నలుగురు ఆడోళ్ళు నిలబడితే నలభై కిలోమీటర్ల స్పీడ్ లో పోతున్న బస్సును వంద కిలోమీటర్లు తీసుకుపోతున్నాడు ఆపకుండా. అది మార్పు, అది మార్పు వచ్చింది. మంచిదే, నువ్వు మంచి బస్సు ఉచితంగా పెట్టినావు, మంచిగా ఉంటే బాగుండేది. కానీ ఇప్పుడు ఏమైపోతుంది, బస్సు ఎక్కుతుంటే కండక్టర్ కసురుకుంటున్నాడు, నువ్వు బస్సు ఎక్కుతుంటే నేను ఎక్కించుకోనమ్మా అని డ్రైవర్ దిగిపోతున్నాడు. దిగిపోతున్నాడా లేదా? కొట్లాడుతున్నారు, నన్ను ఎందుకు ఎక్కించుకోని, ఈమెంటుంది నేను ఎక్కించుకొని నిండిపోయింది, నువ్వు ఇంకో బస్సు అని డ్రైవర్ అంటున్నాడు. గట్ల అయిపోయింది. నేనేమంటున్నాను, అయ్యా నువ్వు ఫ్రీ బస్ ఇచ్చినావు మంచిదే, కానీ మా ఆడబిడ్డలకి ఇస్తాను రెండు వేల ఐదు వందల రూపాయలు ఇయ్యి, అందుకెళ్ళి మేము బస్సు ఎక్కి మంచిగా పోతాం, మంచిగా డీలక్స్ బస్సు ఎక్కి పోతాం, అవునా కాదా? మరి రెండు వేల ఐదు వందలు ఇస్తానని ఎక్కడ పోయిండు? ఒకటి ఇయ్యలే. ఇప్పుడు నేను హైదరాబాద్కి వెళ్ళి వస్తుంటే ఆడ మెట్రో ట్రైన్ ఎక్కే దగ్గర పెద్ద ఇక్కడ చూడగానే నాకు ఏమర్థమైందంటే, కాసాని గారు గెలుపు పక్క, మెజార్టీ ఎంచుకోవాలి అంతేగా. అదొకటి అర్థమైంది. పెద్ద ఎత్తున మెజార్టీ పెద్ద ఎత్తున మెజార్టీ ఇవ్వబోతా ఉన్నారు. మన స్వామి గౌడ్ గారు చెప్పినట్టు నలభై సంవత్సరాలలో ఒక బడుగుల గొంతు వినిపించాలని కేసీఆర్ గారు ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గారిని టికెట్ ఇచ్చి పంపించారు. ఖచ్చితంగా మనం అందరం కూడా, మీరందరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కరొక్కరు ఒక పదోట్లు వేపిస్తే చాలు, నేను నాతో పాటు పదోట్లు వేపిస్తామంటే చాలు, కాసాని గారి గొంతు పార్లమెంట్ లో వినిపిస్తుందని కూడా మీకు అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ, కేసీఆర్ గారు కేసీఆర్ గారు గత పదమూడు రోజుల నుండి బస్సు యాత్ర చేస్తున్నారు. ఎక్కడ పోయినా చూస్తా ఉన్నాం, ఏం మాట్లాడుతున్నారు, ఎంతమంది వస్తున్నారు, అంతమంది వస్తున్నారంటే అర్థం ఏంటి? ఐదు నెలల కాంగ్రెస్ పాలన బాగలేదు, కేసీఆర్ ఓడగొట్టుకున్నామన్న ఆలోచన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు వచ్చింది. కాబట్టి ఎక్కడొచ్చినా కూడా అయ్యో నేను ఓడగొట్టుకున్నాం అనవసరంగా, నువ్వు ఉన్నప్పుడు బాగుండేదని ఈరోజు చెప్తా ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్పొచ్చినారు? మార్పు తీసుకొస్తామని చెప్పారు. కరెక్టే. ఒకటి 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 ఆలోచిస్తుంటే మార్పు తీసుకొచ్చిండ్రు. పదేళ్ల కింద కేసీఆర్ రాకముందు, తెలంగాణ వచ్చిన తర్వాత, అంతకుముందు మన రాష్ట్రం ఎట్లుండే, పదేళ్లలో కేసీఆర్ ఏమేం చేసిండని ఒక్కసారి ఇంటికి పోయి ఆలోచించుకోండి. పదేళ్ల కింద ఎట్లుండే, ఏడు గంటల కరెంట్ ఇస్తుంది. కేసీఆర్ వచ్చినప్పుడు ఏడు గంటల కరెంట్ ఇస్తుంది. దాంట్లో మూడు గంటలు పొద్దునుంటే నాలుగు గంటలు రాత్రి ఉంటుండే. పొద్దున మూడు గంటలు వాడిన మడి మళ్ళీ రాత్రికి వాడుతుండే, రాత్రి వాడిన మడి మళ్ళీ పొద్దున వాడుతుండే, ఎందుకంటే కరెంట్ ఉండకుండే. అట్లాంటిది ఇరవై నాలుగు గంటల కరెంటు తెలంగాణ వస్తే చీకటి అయిపోతుంది అంటే మాట్లాడడానికి నోరు మూపించినట్టు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిందా లేదా ఒక్కసారి ఆలోచించండి. తెలంగాణ రాకముందు ఎట్లుంటుండే, ఏ బోర్ కాడికి పోయినా మోటార్ కాలిపోతుండే, ఏ బోర్ కాడికి పోయినా ట్రాన్స్ఫారం కాలిపోతుండే, కరెంట్ చక్కగా ఉండకుండే. అట్లాంటిది ఈ పదేళ్ళ ట్రాన్స్ఫారం కాలిపోకుండా ఇక్కడ నిన్నామా, బోర్లు కాలిపోకుండా ఎక్కడైనా చూస్తున్నామా? కానీ ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చిండు. ఆలోచించుకోండి ఇంటికి పోయి. అంతకుముందు ఏం చేసిన
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు చాలా గమనించాలి. ఇక రెండే రోజులు ఉంది మనకు. మన యొక్క కార్యక్రమానికి, మన యొక్క రణరంగానికి, ఎన్నికల రణరంగానికి రెండు రోజులు అయిన తర్వాత పదమూడవ తారీఖున మీరు బాగా గమనించాలి. పదమూడో తారీఖున ఉదయమే లేచి కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా మేము అందరినీ పేరు పేరు నమస్కారం పెడుతూ ప్రార్థిస్తున్నాను. మిత్రులు.
మిత్రులారా, సంవత్సరాల కాలం లోపల మాజీ ముఖ్యమంత్రి వర్యులు కె చంద్రశేఖరరావు గారు ఆయన యొక్క గ్రౌండ్ రియాలిటీ ఉన్నటువంటి వ్యక్తి, పది సంవత్సరాల కాలంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసిందో మీ అందరికీ తెలుసు. అదే కాకుండా మరి నాలుగు నెలల తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ విధంగా ఉందో మీకు బాగా తెలుసు. దానికి దీనికి ఉన్నటువంటి పోలికలు ఏంటో ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. గ్రామీణ ప్రాంతంలో వ్యవసాయదారులకు కానీ, బిజినెస్ మ్యాన్లకు కానీ, అదేవిధంగా వ్యాపారులకు కానీ అన్ని విధాల ప్రతి ఒక్క వ్యక్తి కూడా అందుబాటులో ఉండి మంచి జరగడానికి వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆయన చేసినటువంటి సేవలే ఇరవై నాలుగు గంటల కరెంటు కానీ, అదేవిధంగా నీరు కానీ, అదేవిధంగా రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, షాదీ ముబారక్ కానీ, రంజాన్ తోఫా కానీ, ఇలాంటి పేర్లు ఎన్ని చెప్పుకుంటూ పోయినా తక్కువనే. మిత్రులారా, ఇవన్నీ కూడా తూచా తప్పక పాటించినటువంటి వ్యక్తి మహానుభావుడు కె చంద్రశేఖరరావు గారని మీ అందరితో మనం చేస్తున్నా. ఇకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేశారో మీరు బాగా ఆలోచన చేయాలి. ఎప్పుడు కరెంట్ ఉంటుందో ఎప్పుడు పోతుందో తెలియదు, నీళ్ళ ఊసే లేదు. ఇలాంటి అన్నీ కూడా మా పెద్దలు మరి సబ్తమ్మ గారు చెప్తారు కార్యక్రమం. ఎందుకంటే సమయము ఆసన్నమైంది. ఇంతకుముందు మిత్రుడు చెప్పినట్టుగా కేసీఆర్ గారికి బలాన్ని అందించాలంటే మనం ఎన్నికల్లో కూడా కొద్దిగా ఒక పాయింట్ ఎయిట్తో పాటు ఓడిపోయినటువంటి మాట. రోహిత్ రెడ్డి గారు కూడా అతి కొద్ది దాంట్లో ఓడిపోయినటువంటి మాట. కుట్రలు ఎన్నున్నా సరే వాస్తవాలను చెప్పుకోవాలి మనం. కేసీఆర్ బలాన్ని చేకూర్చవలసిందిగా మీ అందరికీ ప్రార్థిస్తున్నా. మీరు బాగా గమనించాలి, ఈరోజు నిశ్శబ్ద విప్లవం రాబోతుంది రాష్ట్రం అంతటా. తెలంగాణ రాష్ట్రంలో నిశ్శబ్ద విప్లవం రాబోతుంది. తప్పకుండా మళ్ళా కేసీఆర్ కు ఆయన కంట్రోల్ కు రాబోతుంది వ్యవస్థ అంతా. దయచేసి మీరు గమనించాలి. చేవెళ్ళ గడ్డ పైన కారు గుర్తుపై ఓటేసి మమ్మల్ని గెలిపించవలసిందని ప్రార్థిస్తూ మరొకసారి బీఆర్ఎస్ జెండాను చేవెళ్ళ గడ్డ మీద ఎగిరేయాలన్న ప్రధాన ఉద్దేశం మీ అందరితో మనం చేస్తున్నాం మిత్రులారా.
బిడ్డలు టికెట్ ఇప్పిస్తే చప్పట్లు కూడా కొట్టి సంతోషం వ్యక్తం చేసే కాదు.
ఏమని బీసీలు రేపు చెప్పుకుందాం మనం? ఆలోచించండి మిత్రులారా. ముప్పై సంవత్సరాలకు ఒక టికెట్ వస్తే ఇంతమంది మీటింగ్ వచ్చినప్పుడు ఒక రెడ్డి బిడ్డలైనటువంటి వారు రెడ్డికి ఇప్పించుకోవచ్చు కదా టికెట్, మనకి ఇప్పించారు. మన బాధ్యత ఏంది? ప్రతి ఒక్కరిక్కడ ఉన్నటువంటి బీసీ బిడ్డలు ఒక్కరొక్కరు తన బంధువులకు, మిత్రులకు, స్నేహితులకు చెప్పి బీసీ ఓట్లన్నీ కూడా కాసాని జ్ఞానేశ్వర్ కారు గుర్తు మీద పడే విధంగా పనిచేయాలి. ఆ విధంగా చేయలేని నాడు రేపు పొద్దున వీళ్ళు అడుగుతున్నారండి, మీరు బీసీకి టికెట్ రాలేదు, టికెట్ రాలేదు ఎప్పుడు అంటున్నారు కదా, మరి ఇప్పుడు ఇప్పించాం, ఎందుకు బీసీ ఓట్లు వేయలేదు బీసీ వాళ్ళు బీసీ వాళ్ళ కంటే ఏం సమాధానం? కాబట్టి ఈరోజు బీసీ సామాజిక వర్గం అంతా ఒక మాట మీద ఉండి, ఒక తాటి మీద ఉండి మనం మన అభ్యర్థిని గెలిపించుకోవాలి. ఇంకా ఎన్ని రోజులు, ఎన్ని సంవత్సరాలు మీకే మీ మీ ఓటు వేరే వాళ్ళకేస్తూ ఉంటారు. నీ ఓడికి నువ్వు ఓటేసుకోవా? డప్పులు కొట్టేది మనం, పాటలు పాడేది మనం, పోస్టర్లు వేసేది మనం, జెండాలు మోసేది మనం, ఓటు మాత్రం ఇంకో వెనకేస్తా ఉన్నాం బీసీలం. ఇక చెల్లెలు మిత్రులారా, ఎవడు జెండాలు మోసిండో వాళ్ళు ఇంకా వారికి టికెట్ ఓటేసుకోవాలా? అప్పుడే బీసీల సంఖ్య ఎంతో లెక్క వెళ్తది. వేదిక మీద ఉన్నటువంటి వారు, పార్టీలో ఉన్నటువంటి రెడ్డి బిడ్డలంతా కూడా మేము మీకు సపోర్ట్ నిలబడ్డామంటున్నారు. మరి ఆ టైంలో మన పాత్ర ఏమిటి? అందుకే నేను ఈరోజు బీసీ మేధావులను, బీసీ విద్యార్థులను, బీసీ రైతులను ప్రతి ఒక్కరికి చేతులెత్తి ప్రార్థిస్తున్నా, మన ఓటు మనం ఈ సంవత్సరం వేసుకుందాం, కాసాని జ్ఞానేశ్వర్ను గెలిపిద్దాం. కాబట్టి ఇక్కడ మీరు ఆలోచించాలి మిత్రులారా. మాకు మొన్న ఒక ఆయన అన్నాడు, మీ బీసీలకు చీము రక్తం ఉందా? మీ బీసీలకు రోషముందా? మీ బీసీలు ఐక్యమత్యంగా ఉన్నారా? ఒకవేళ ఉంటే మీరందరూ కాసాని జ్ఞానేశ్వర్కు ఓటేసుకోండి, మాకెవరికి వెయ్యొద్దు అన్నాడు ఆయన. అవమానాలు పడుతున్నాం, మరి మన ఓటు మనం వేసుకుందామా? వేసుకుందామన్న వాళ్ళు చేయలేపండి. మన గుర్తేంటి? మన గుర్తేంటి? జై తెలంగాణ. సౌండ్.